గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని, గ్రామీణ హామీ చట్టాన్ని, జాతీయ మహాత్మా గాంధీ ఉపాధి గ్రామీణ హామీ చట్టాన్ని, పట్టణాలకు కూడా ఉపాధి పనులు, పట్టణాలకు కూడా ఉపాధి పనులు, పట్టణాలకి ఉపాధి పనులు, పట్టణాలకు ఉపాధి పనులు, పట్టణాలకు ఉపాధి పనులు కొనసాగించాలి. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం, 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 మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని పట్టణాలకి ఉపాధి పనులు, పట్టణాలకు ఉపాధి పనులు, పట్టణాలకు ఉపాధి పనులు, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని కొనసాగించాలి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని.
లేదు కదా. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రజా ఉపాధి మనకు చట్టబద్ధత మహిళలకు సమాన వేతనం. కాబట్టి దాన్ని ఇప్పుడు ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మార్పులు చేసింది, కొత్త పథకాన్ని తీసుకుంటుంది. దీనివల్ల ఉపాధి కూడా నిర్వీర్యం అయిపోయే పరిస్థితి, వ్యక్తుల మీద ఆధారపడి, పెట్టుబడిదారుల మీద ఆధారపడి పరిస్థితి, మళ్ళీ భూస్వాములు పనులకు వెళ్ళాల్సిన పరిస్థితి పని. కాబట్టి దాన్ని మార్పు చేయాలని యథావిధిగా కొత్త చట్టాన్ని ఉపసంహరించుకొని యథావిధిగా మహనీయుడు మహాత్మా గాంధీ ఉపాధి గ్రామీణ ఉపాధి పథకాన్ని యథావిధి కొనసాగించాలని కేంద్ర ప్రభుత్వానికి తమ ద్వారా తెలియజేసి అది కొనసాగేటట్లు తమ కట్టుబడి ఉన్నారు.
సిపిఎం పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు జాతీయ గ్రామీణ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని ప్రస్తుత కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మార్పు చేసి ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది. 2005లో అప్పటి ప్రభుత్వం వామపక్షాలు ఎంపీలు అప్పటి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి గ్రామీణ పేదల కుటుంబాలు మెరుగుపడేందుకు, పనులు ఉండే పరిస్థితికి, వలసలు నివారించేందుకు వీటన్నిటికి కూడా ఈ గ్రామీణ ఉపాధి పథకం ఈ చట్టాన్ని తీసుకురావటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ గ్రామీణ ఉపాధి పథకం వల్ల గ్రామీణ పేదలు ఉపాధి దెబ్బతినకుండా వాళ్ళ కుటుంబాలు వెసులుబాటు, పనులు, వలసలు కూడా నివారణ ఆగిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ కూడా
గ్రామీణ పేదలకి స్థితిగతులు మెరుగుపడేటువంటి పరిస్థితి ఉపాధి చట్టం గతంలో ఉంది. ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం ఆ ఉపాధి చట్టాన్ని మార్పు చేసి మహాత్మా గాంధీ పేరుని తీసేసి కొత్త పథకాన్ని తీసుకురావటం జరిగింది. దీనివల్ల.